మమత.
ఇది ఇది ఇంకా ఇంకా ఇంపార్టెంట్ అండి. ఇది మమత అనే పదాన్ని ఇక్కడ ఏ అర్థంలో ఉపయోగిస్తున్నానో చూడండి. మమత అంటే నా మీద ఆధారపడినటువంటి నా కుటుంబానికి నేను ఇచ్చేటటువంటి ఆర్థిక సౌకర్యాలను మమత అంటాం. ఇక్కడ మీరు చెప్పిన పాయింట్లన్నీ వచ్చేస్తాయి. ఆడికి పోతే ఏం చేస్తావు, వీడికి పోతే అవన్నీ వస్తుంది. మమత అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మమత అంటే మీరు మమకారం అనే మమత కాదు. ఇక్కడ ఇక్కడ చెప్తాను ఏంటంటే నేను నా మీద ఆధారపడిన నా కుటుంబానికి కల్పించేటువంటి భౌతిక సౌకర్యాలను మమత అంటారండి. క్లియరా? మమత అంటే అర్థం ఏంటి ఒకసారి మీరు చెప్పండి.
నేను నా మీద ఆధారపడిన కుటుంబ సభ్యులకి ఆర్థిక సౌకర్యాలను కలుగజేయుట.
అంతే, భౌతిక సౌకర్యాలు లేక ఆర్థిక సౌకర్యాలు కలిగించడాన్ని మమత అంటాం. దీనికి సరైన వివరం కావాలంటే పక్కన ఉండేది కావాలి. ఆ పక్కన రెండోది తర్వాత ఉండేది ఏంది? వాత్సల్యము. వాత్సల్యము వాత్సల్యము అనే పదానికి అర్థం ఏంటంటే బాగా గమనించండి, నా మీద ఆధారపడిన నా కుటుంబంలోని పిల్లలకి అవసరమైనటువంటి మానసిక సమస్యలను తీర్చుటను వాత్సల్యం అంటాం. అది ఎట్లా అనేది చెప్తాను.
ఇది మన కుటుంబ సభ్యుల్లోకి
నా నా మీద ఆధారపడినటువంటి వారికి నా మీద ఆధారపడినటువంటి వారికి నా మీద తల్లి తండ్రి తమ పిల్లలకు ప్రతి కుటుంబంలోనూ కూడా సరైనటువంటి మానసిక సమస్యలకు సమాధానం చెప్పడం వాళ్ళ బాధ్యత కదా.
అంతే.
బాగా గమనించండి, చాలా ఇంపార్టెంట్ ఇది. మానసిక సమస్య ఎట్లా ఏమి అంటే, నాకే చిన్న వయసు అప్పుడు గుర్తుండే సంఘటన ఒకటి చెప్తాను. మా అమ్మ హచ్ అంటారే అది నాకు వస్తుందమ్మా అనేవాడిని నేను. అమ్మ అమ్మ అంటారే అది వస్తుందమ్మా అనేది నేను. అప్పుడు ఆవిడ చెప్ అరే నాయన అది దగ్గర ఇది తుమ్మురా అంటది. నేను అప్పుడు ఏ నోరు మూసుకోరా, నేను టీవీ చూడండి, టీవీ పెట్టుకుంటా అంటే ఎట్టుంటుంది
మానసిక
చూడండి.
మళ్ళీ చెప్పండి స్వామి, మా నా మీద ఆధారపడిన వారికి సమయ సరైన మానసిక
మానసిక సమస్యల నివృత్తి చేయుట,
సమస్యల
నివృత్తి గైడెన్స్ అంటారు దీన్నే, వాత్సల్యము అంటే.
అదే నివృత్తి చేయకపోతే అలా పెరిగిపోతూ ఉంటుంది.
ఇప్పుడు ప్రూఫ్ ఈ రెంటిని కంపేర్ చేసి చెప్తే మీకు తెలిసిపోతుంది. మమతకి వాత్సల్యాన్ని కంపేర్ చేస్తున్నాను, తింటూ వినండి, తింటూ వినండి. మమత వాత్సల్యాన్ని బ్రేక్ తర్వాత కంపేర్ చేస్తాను. మమత వాత్సల్యం అనే విషయాన్ని ఓ చిన్న బ్రేక్ తీసుకొని చిటికలో వచ్చి తెలుసుకుందాం. కోనసీమ తిరుమలలో మానవ సంబంధాలు చివరి భాగం ఎంతవరకు అయింది? విశ్వాసము, విశ్వాసము అయిపోయింది, సమ్మానము,
వాత్సల్యం మమత అయిపోయిందండి,
స్నేహము, స్నేహము,
స్నేహం అయిపోయింది. మమత వాత్సల్యం కంబైన్ చెప్తా అన్నారు,
మమత వాత్సల్యం విడివిడిగా చెప్పాను. ఇప్పుడు కంబైన్ చేయాలి.
కంబైన్ చేయాలి.
ఇప్పుడు విడివిడిగా చెప్పింది ఎట్లా? ఏ
ఏది మమత అంటే నేను నా మీద ఆధారపడిన వారికి ఆర్థిక సౌకర్యాలను కలుగజేయుట మమత.
ఆధారపడిన
వాత్సల్యం అంటే వాళ్ళ మానసిక సమస్యను కూడా మనం నివృత్తి చేయుట.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒకదాని బదులు ఒకటి ఇస్తున్నామండి, ఒకదాని బదులు ఇంకొకటి ఇస్తున్నాం. అది చూపిస్తాను మీకు ఇప్పుడు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను బెంగళూరులో ఒక ట్రైనింగ్కి వెళ్ళానండి. అది ఏం ట్రైనింగ్ అంటే ఇదే హ్యూమన్ వాల్యూస్ అండ్ ప్రొఫెషనల్ ఎథిక్సే సత్యసాయి యూనివర్సిటీలో పెట్టారండి. ఆ ట్రైనింగ్కి వెళ్ళాను నేను. అప్పుడు ఏం చేశారంటే నాకు ఇంట్లో నేను చెప్పి వెళ్ళాలా చెప్పకుండా వెళ్ళాలా? అప్పుడు చెప్పండి,
ఏ స్వామి
ఇంట్లో చెప్పేసి వెళ్ళాలా చెప్పకుండా వెళ్ళాలా?
చెప్పేసి వెళ్ళాలి స్వామి.
చెప్పి వెళ్ళాలి కదా. ఇంట్లో అమ్మగారికి చెప్పినా సరే వెళ్ళండి అని చెప్పారు. పిల్లలకి ఏం చేశానంటే, అమ్మాయి గారు ఈ విధంగా నేను పలానా ట్రైనింగ్కి వెళ్ళొస్తానంటే, ఏం ట్రైనింగ్ నాన్న అని అడిగింది. ఇప్పుడు అమ్మాయి ప్రశ్న ఏంటి,
ఏమి ట్రైనింగు?
ఇది నాకు దేనికి ఎందుకు వస్తుంది ఇప్పుడు ఆ రెండిట్లో ఏం ట్రైనింగు అని అడుగుతుంది అమ్మాయి. దానికి నేను సమాధానం చెప్పాలి. అమ్మ అది హ్యూమన్ వాల్యూస్ ట్రైనింగ్ అని చెప్పాను నేను. అమ్మాయి వయసు అప్పుడు చాలా తక్కువ, హ్యూమన్ వాల్యూస్ అంటే ఏంది అని అడిగి. ఇప్పుడు ఇవన్నీ ఆ అమ్మాయి అడిగే ప్రశ్నలన్నీ దేనికి వస్తాయి? మమతా వాత్సల్యంలో చూడండి,
ఆమె యొక్క వాత్సల్యం కింద వస్తుంది అంతే.
అంతే కదా. వాత్సల్యం అంటే ఆమె ఏం అడుగుతుందంటే, నాన్న నువ్వు బెంగళూరు ఎందుకు వెళ్తున్నావు? అమ్మ హ్యూమన్ వాల్యూస్ అంటే ప్రొఫెషనల్ ఎథిక్స్ అనే దానికి ట్రైనింగ్ ఇస్తున్నారమ్మా, దానికి వెళ్తున్నాను అని. ఆ వయసుకు నేను
నీకు అర్థం కాదులే అంటే బాధపడుతుంది,
నీకు అర్థం కాదులే అను అనాలనా?
అంటే బాధపడుతుంది అమ్మాయి.
బాధపడుతుంది.
అందుకే మనం
ఏం చేయాల? మనం చేస్తా ఉంటే తప్పు ఎక్కడుందో ఇప్పుడు మనం కనిపెట్టాలి. చూడండి, మాట్లాడండి మాట్లాడండి అమ్మా, మీరు మాట్లాడండి. చెప్పేదా?
మనము ఆర్థిక సౌకర్యాలు తీరిస్తే వాత్సల్యం ఇస్తున్నట్టు అనిపిస్తుంది, ఫీల్ అవుతాం మనం.
అది అదే చేశాను నేను కూడా. నేను చేశాను, మా అట్లా కాదు నాయన, నీకు బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఏం కావాలి చెప్పు.
అంటే
ఇప్పుడు వాత్సల్యానికి బదులు మమత ఇస్తే ఎలా తీరుతుంది? ఇంతసేపు మనం హ్యూమన్ వాల్యూస్లో ఏం చేసినామో, శరీరానికి సంబంధించింది సౌకర్యాలని, నేనుకు సంబంధించింది ఆనందం అని స్పష్టంగా చెప్పి ఆ అమ్మాయి అడిగిన దానికి నేను సమాధానం చెప్తే ఆ పాప అవగాహన చేసుకుని దాన్ని నాలెడ్జ్ అంటాం మనం. ఆ అమ్మాయి అడిగిన దానికి సమాధానం చెప్పడాన్ని నాలెడ్జ్, విజ్ఞానం. ఆ నాలెడ్జ్ వచ్చి సరిగ్గా అందించాలి. Knowledge without wisdom is very dangerous.
అవును
Knowledge without knowledge వేరు, విజ్డమ్ వేరు. నాలెడ్జ్ అంటే జ్ఞానం, విజ్డమ్ అంటే శాంతి. మానవుడికి జ్ఞానం ఉంది, శాంతి లేదు. కారణం ఏంటంటే నాలెడ్జ్ వితౌట్ విజ్డమ్, శాంతికి ఉపయోగపడని నాలెడ్జ్ అది. అందుకే సమాజం ఇలా ఉంది. అది ఎక్కడుంది అంటే మనమే తయారు చేస్తున్నాం వాళ్ళని, మన ప్రోడక్టే. ఈరోజు ముఖ్యమంత్రి కూడా తల్లి తండ్రి గురువుకి ప్రోడక్టే.
ఈ ఈరోజు సమాజంలో ఉండే అన్ని పదవుల్లో ఉండేవాళ్ళు ఐదో తరగతి నుంచి పోయిన వాళ్ళేనా, డిగ్రీ చదువుకుని పోయిన వాడేనా?
అవును.
కానీ వాళ్ళని మాత్రం మనం తిట్టుకుంటూ ఉంటే ఎట్టా? మన పని మనం ఏదో మన బాధ్యత మనం సగ్గా నివర్తించుకుని సమాజాన్ని తిట్టడం మొదలెట్టాం మనం ఇప్పుడు,
అదే వాళ్ళ ప్రో మన ప్రోడక్టే వాళ్ళంతా.
అంతే. కాబట్టి ఇప్పుడు వాళ్ళని మనం ఏం చేయొద్దు, ఈ విలువల ద్వారా మనమే వాళ్ళని ఏం
ఏమి మార్చాలని ప్రయత్నించకూడదు.
రాబోయే వంద సంవత్సరాల తర్వాత సమాజం బాగుండేదానికి ఇప్పుడు పనిచేద్దాం.
అంతే.
మనం ఇప్పుడు ఒక పండు కోసుకొని తింటున్నాము అంటే అది ఎప్పుడో పెట్టి ఎవరో పెట్టి చేసినటువంటి ఆ పెరిగినటువంటి చెట్టు ఇప్పుడు పండు తింటున్నాం కదా. ఈరోజు మనం పాటిస్తే, మన పిల్లల తర్వాత పాటిస్తే ఆ తర్వాత నిదానం కానీలే. ఇప్పుడు మన సమాజాన్ని మార్చాలనే ప్రయత్నం ఎందుకు మనకు, మనకేం అవసరం ఉంది? కాబట్టి నేను మా పాప ఏం నాయనా హ్యూమన్ వాల్యూస్ అంటే ఏంది, ప్రొఫెషనల్ అంటే ఏంది, ఎథిక్స్ అంటే ఏంది అని అడిగితే నేను చేస్తున్నా, మా నా తలకాయ తినద్దుగానే ట్రైన్ టైం అయిపోయింది, నీకేం కావాలి చెప్పు. ఎట్లా మనమే చేస్తున్నాం ఈ తప్పు. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఏదో ఒకటి కోరుకుంటుంది. ఆ టైం కోరుకుంటుంది అనుకో, అది నేను పోయి తెచ్చి చేశాను అనుకో, మళ్ళీ అమ్మ నేను ఇప్పుడు ఆత్రేయపురం పో పేరవరం పోతున్నానమ్మా అంటే ఎందుకు అని అడిగి అడగదు. ఇంకా ఇంకోసారి ఏం అడుగుతుంది, ఏం తెస్తావు,
ఏం కావాలా నాకేం
ఏం చేస్తావు? సెల్ ఫోన్ తెస్తావు అలా ఉంటే.
అయిపోయింది, ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఏమైంది?
డిస్కషన్ పూతరేకలే కదా అయింది.
మా ఇది
అదే పూతరేకులు దానికి సంబంధించింది, అది తీసుకోపోండి, లేదని చెప్పి దానికి లింక్ పెట్టుకోబాకండి. పూతరేకులు ఎత్తుకుని పోండి, అదంతా నేను కా చెప్పట్లేదు. అంతే, పూతరేకుల్ని నాలెడ్జికి ముడిపెట్టకూడదు కదా. ఆ అమ్మాయి నీకేం కావాలి, నీకు గౌను కావాలన్నా, బొమ్మ కావాలన్నా, సెల్లు కావాలన్నా, వాచ్ కావాలన్నా, గాజులు కావాలన్నా అని నేను అడిగితే అసలు ఏమైనా సంబంధం ఉందా? కాబట్టి మనమే తప్పు చేస్తున్నాము.
మన లంచం గురించి చేస్తున్నాం.
ఆ అమ్మాయికి ఎస్ ఆ అమ్మాయికి వాత్సల్యాన్ని ఇవ్వవలసినటువంటి సమయంలో ఏదో వస్తువును చూపించి మమతతో మనం సరిపెట్టేయడం వల్ల ఈరోజు సమాజంలో లంచం అనేది తయారైంది. ఒకదానికి బదులు ఇంకొకటి. ప్రభుత్వంతో పనిచేయించుకోవడం నీ హక్కు, దాన్ని లంచంతో నువ్వే కొంటాడు. వాడు ఉండేది నీకు సంతకం పెట్టేదానికే. వాడు అటెస్టేషన్ చేయమంటే ఎత్తిన కై తీరుకో అంటాడు.
అది
అయ్యా ఒక పది సంతకాలు ఉంటాయంటే పదిహేను యాభై రూపాయలు ఇట్టి అంటాడు.
ఇప్పుడు ఎట్లయిపోయిందంటే డబ్బులు ఇవ్వకపోతే పని కాదని వచ్చేసినారు.
అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది.
మనం తయారు చేసిన సమాజమే
పని కాదేమో, డబ్బులు ఇస్తే పని అయిపోద్దేమో
నిన్న
ఇది.
అని ఒక భావన.
ఇది ఈరోజు మనం తయారు చేసిన సమాజమే.
డెత్ సర్టిఫికేట్లో కూడా అదే జరుగుతుంది ప్రజెంట్ సిచ్యువేషన్.
ఎస్,
డెత్ సర్టిఫికేట్
దీన్ని బట్టి దీన్ని బట్టి నేను ఈ విధంగా ఇవ్వాల్సి వచ్చిన సమయంలో నేనే నిర్ణయం చేసేసుకున్నా.
ఏదైనా
పల్లిపట్ల పోలీస్ స్టేషన్ పక్కన ఒక గవర్నమెంట్ డాక్టర్ ఉండే ఆయన. నేను ఎస్ఐ పోస్టుకు సెలెక్ట్ అయినాను. ఎస్ఐ పోస్ట్ సెలెక్ట్ అయితే ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి అన్ని అటెస్టేషన్ చేసి తీసుకుని పోవాలి ఆ కాపీలు. ఆయన దగ్గరకు పోతే ఆయన షూ వేసుకుని హాస్పిటల్కి బయలుదేరుతున్నాడు, గవర్నమెంట్ డాక్టర్.
ఆయన సార్ ఈ విధంగా నేను ఉద్యోగం, ఆయన ఎంత ఒక ఉద్యోగి, నాకు ఉద్యోగం వచ్చింది సార్, నేను ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వను, ఆయన కయ్యెత్తి వేయండి సార్, నాకు సంతకం పెట్టండి అంటే ఎత్తున కయ్యెత్తి ఇరుకో అంటాడు. ఎత్తున కయ్యెత్తి ఇరుకో అంటే ఎన్ని సంతకాలు ఉంటాయి అంటాడు.
ఎన్ని సంతకాలు ఉంటాయి చేసేదానికి టైం లేదు. అది
ఎన్ని సంతకాలు ఉంటాయంటాడు. అల్లా మరి ఇరవై కయ్యెత్తి ఇరవై సంతకాలు ఉంటాయి సార్ అన్న. అయితే ఇరవై ఐదులో వంద రూపాయలు ఎత్తుకుని నాకు టైం లేదు గబగబా వంద రూపాయలు ఎత్తుకుని రా అంటున్నాడు. అంటే అతను సంతకం పెట్టడానికి డబ్బులు అడుగుతున్నాడు. ఆ రోజు నిర్ణయం తీసేసుకున్నాను నేను, ఎట్లయినా నేను గెస్టెడ్ ఆఫీసర్ అవుతాను, నేను నా జీవితాంతం సర్వీస్ వచ్చిన వాళ్ళందరికీ సీలేసి సంతకం పెడతాను, నేను ఎక్కడ డబ్బులు వసూలు చేసే పని లేక అని అనుకున్నా. ఈరోజు ప్రిన్సిపల్ నా దగ్గర ఇచ్చేసాడు సీలు, కాలేజీ ప్రిన్సిపల్ సీలు పెట్టుకుని వచ్చిన వాళ్ళందరికీ ముద్ర గుద్ది సంతకం పెడతానే ఉన్నా. ఇంకా కూడా నేను
చూసి పెట్టండి, చూడకుండా అయిపోతారు.
అది కాదు,
అనవసరంగా ఎందుకు పెడతాను?
ఎట్లయిందంటే స్వామి, అంటే
నమ్మకం పిల్లలంటారా ప్రిన్సిపల్ ప్రిన్సిపాల్.
చూసే అది చూసి పెట్టడం అనేది బాధ్యత ఒప్పుకుంటాను, కానీ డబ్బు తీసుకుని పెట్టడం అనేది ఏంది?
అది
అది ఎంత దారుణం చూడండి. అందుకని దానికి ఆయన కారణం అడిగి ఇప్పుడు మనం ఆయనంతా మనం మార్చలేము, వాళ్ళకి అలవాటు అయిపోయింది. మనం భవిష్యత్తులో లంచం తీసుకోకుండా మనం
మనం మారితే ఆటోమేటిక్గా కొంత నలుగురైనా మారుతారు దాని వల్ల.
కనుక కనుక మమత అంటే భౌతిక సౌకర్యాలను మన పిల్లలకు మనం కల్పించుట, వాత్సల్యము అంటే వాళ్ళు అడిగిన దానికి సరైనటువంటి సమాధానము చెప్పుట. వాళ్ళు అడిగిన దానికి నాకు సరైన సమాధానం తెలియకపోతే నేను నేర్చుకొని చెప్పాలి. నేను నేర్చుకున్న తర్వాత కూడా ఇప్పుడు మీకు మీరు సమా మీ అంశం టాపిక్ వచ్చేసింది. నేను నేర్చుకున్న తర్వాత కూడా వాడు వినకపోతే వాడికి అర్థమయ్యేట్టుగా నేను నేర్చుకొని చెప్పాలా,
అంతేగాని
అది నా బాధ్యత. అందుకనే టాపిక్ ఒకటే అయినా ఇప్పుడు ఇది నేను చెప్తా ఉండేది, ఈ టాపిక్ని ముప్పయో నలభయో సారి ఉంటుంది, ఎన్నో పీరియడ్ల క్లాసులో చెప్పాను. ఇక్కడ మీకు అనుకూలంగా మీరు అడిగిన పద్ధతికి అనుకూలంగా నేర్చుకుని మీ మనసులోకి నేను ప్రవేశించి చెప్పే ప్రయత్నం చేయడం వల్ల నాకు మంచిది, బాగా ఇంప్లిమెంట్ పక్కా. దీన్ని బట్టి మీరు చూడండి, తెల్లారి నుంచి ఇప్పుడు అమ్మగారు ఎన్నోసార్లు చెప్పారు, ఈ క్లాస్ నువ్వు చెప్పడం వల్ల నీకే బెనిఫిట్, నీకే బెనిఫిట్ అని. అనుమానమే లేదు, ఎవరైనా సరే విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే దీనిలోని మర్మము తెలుసు అంటే ఆధ్యాత్మిక విద్యలోనే కాదు, గురువు కూడా సార్ ఇంపార్టెంట్. మనం ఐదవ తరగతి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు బోధించే ఏ టీచర్ అయినా విద్యార్థికి చెప్పడం వల్ల కొవ్వొత్తిలాగా కరిగిపోతా ఉన్నాడు, అరిగిపోతా ఉన్నాడు అనేది శుద్ధ తప్పు.
నేర్చుకుంటున్నాడు.
నేర్చుకుంటున్నారు.
వెలుగుతున్న దీపము ఇతర
వెలిగించింది ఎడ్యుకేషనే కదా.
ఏం కావాలా కూర్చోండి.
కూర్చోండమ్మా, కూర్చోండమ్మా.
వెలుగుతున్న దీపము ఇతర దీపాలను వెలిగిస్తుంది అన్నట్టుగా విద్యార్థికి పాఠము చెప్పడం వల్ల ఉపాధ్యాయుడి బోధన కత్తికి పదును పెరుగుతుంది.
కరెక్ట్.
ఏలే ఏలో మరదల అని మరదల చుట్టూ తిరిగినటువంటి అన్నమయ్య కీర్తనలు రాయడం మొదలుపెట్టిన తరువాత ఒక్కో సంకీర్తన రాస్తే తరాల తర్వాత కూడా మనం పాడుకొని ఆనందిస్తూ భావాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము.
అవునా కదా?
Turning point.
Turning point. దీన్ని బట్టి వేమన ఊరికి ఆడాడ తిరుగుతా ఉన్నటువంటి వేమన, స్త్రీ లోలుడై తిరిగినటువంటి వేమన, వేమన పద్యం రాని మనిషే లేదు ఇప్పుడు. దీన్ని బట్టి బోధించడం వలన బోధకుడి యొక్క బోధన కత్తికి పదును పెరుగుతుందే తప్ప బోధకుడు నష్టపోయేది ఏమీ లేదు. కాబట్టి బోధన అనేది ఒక కళ, టీచింగ్ is an art. దాన్ని వదిలిపెట్టేది సంపాదన యావల పడిపోతే ఎట్లా టీచర్ కూడా <laughs> ఎట్లా చెప్పండి. కాబట్టి మనం ఏం చేయాలంటే శ్రద్ధతో, నెక్స్ట్ పాయింట్ శ్రద్ధ అనుకుంటాను, నెక్స్ట్ పాయింట్ శ్రద్ధ కదా.
శ్రద్ధ.